గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో galla madhavi నామినేషన్ సందర్భంగా జరిగిన జన జాతర మర్చిపోకముందే ఈ రోజున ఇదే నియోజకవర్గంలో ఒక పసుపు పండుగ జరుగుతుంది, ప్రజాగళం కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు విచ్చేసి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్పంచుకున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈ రోజున పసుపు పండుగ అనేటువంటి ప్రజాగళం కార్యక్రమంలో పాల్పంచుకున్నారు, ఏం చెప్తారు మేడం?
చంద్రబాబు గారు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చంద్రబాబు గారు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈ రోజున మహిళలు ఇంత పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వచ్చారు, ఏం చెప్తారు?
మా అందరి మద్దతు చంద్రబాబు గారికి, మా అందరి మద్దతు చంద్రబాబు గారికి, మా అందరి మద్దతు అమరావతి.
మన ఆంధ్ర రాష్ట్రం పురోగతి చెందాలి అని అంటే చంద్రబాబు నాయుడికి అందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకే కాదు ఎక్కడికి రమ్మన్నా వస్తాం. చంద్రబాబు నాయుడికే మా ఓటు. జై చంద్రన్న, జై తెలుగుదేశం.
మోసపూరితటువంటి ధోరణితో చంద్రబాబు నాయుడు ఎన్నికల్లోకి వస్తున్నాడు, ప్రజలు నమ్మొద్దని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి అవినీతి పాలనతోటి లక్ష వేల కోట్ల అవినీతి చేసి 11 నెలలు జైల్లో ఉండి మోసపూరిత ఎన్ని చెప్పి ఇప్పటి వరకు ఏమి చేయకుండా అభివృద్ధి చెందకుండా ఈ విధంగా మనం ఉన్నాము అని అంటే అది కేవలం జగన్ అసమర్థత వల్లనే.
ఆయన దాంతో
చంద్రబాబు నాయుడు వచ్చి మనందరినీ పురోభివృద్ధికి తీసుకెళ్తాడని కోరుకుంటూ మేమందరం మహిళలు స్వచ్ఛందంగా రోడ్ షోకి ముందుకొచ్చాం.
స్వచ్ఛందంగా ముందుకు వచ్చాం.
మేడం, ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం అంటే తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. అటువంటి కంచుకోటని బద్దలు చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడదల రజనీని రంగంలో దింపింది అంటున్నారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రయత్నాలు ఫలిస్తాయా, విఫలమవుతాయా?
ఎవరు ఎంతమంది వచ్చినా కానీ
ఎవరు ఎంతమంది వచ్చినా మా ఓటు చంద్రన్నకే. వాళ్ళు ఏదో దొంగ ఓట్లు వేసుకుంటే తప్పితే గాని వాళ్ళు గెలిసేదే లేదు ఇక్కడ.
మా
మేము చంద్రన్నని ముందుండి గల్లా భవానీ గారిని, మాధవి గారిని గెలిపించుకుంటాం.
యువత భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు గారు రావాల్సిందేనండి. యువత అందరికీ ఉద్యోగాలు వచ్చి ఏ విదేశాలు వెళ్లకుండా ఇక్కడే తల్లిదండ్రుల దగ్గర ఉండి చూసుకుంటూ ఉద్యోగం చెయ్యాలి అంటే చంద్రబాబు గారు రావాల్సిందే. సిబిఎన్ చంద్రబాబు గారికి జై, చంద్రబాబు గారికి జై.
మేడం, ఈ రోజున ప్రజాగళం కార్యక్రమంలో పాలు పంచుకున్నారు, ఏం చెప్తారు మేడం?
ఈ రోజు ప్రజాదళంలో మేము పాల్గొన్నాము. మాకు ఈసారి మా చంద్రబాబు నాయుడు వస్తేనే మాకు ఏపీ చాలా బాగుంటుంది. మాకు యూత్ కానీ ఎవరికైనా కానీ ఆదర్శం చంద్రబాబు నాయుడు గారు. కంపల్సరీ ఇక ఫ్యూచర్లో మాకు ఫ్యూచర్ బాగుండాలి అంటే కనుక చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మా ఫ్యూచర్ బాగుంటే ఏపీ బాగుపడుతుంది.
మేడం, ఇక్కడ ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఎలా ఉంది మేడం పరిస్థితి?
చాలా బాగుందండి. కంపల్సరీ మాధవి గారు పెమ్మసాని గారు గెలుస్తారండి. గుంటూరులో మాత్రం కంపల్సరీ వస్తారు.
మాధవి గారు పొలిటికల్కి కొత్త అంటున్నారు కదా, మరి ఎలా
అండి? చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది మేడంకి, కంపల్సరీగా చూస్తారు, నమ్మకం అయితే ఉంది మాకు.
మేడం, ఈ రోజున ఇక్కడ ఈ పశ్చిమ నియోజకవర్గం జరుగుతున్నటువంటి ప్రజాగళం అనే పసుపు పండుగలో మీరు పాలు పంచుకున్నారు, ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి. అసలు ఇంతకు ముందు వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేరండి. అరెస్ట్ చేసిన తర్వాత నారీదళం మొత్తం ఎక్కడెక్కడ లేడీస్ అంతా వచ్చారు. వాళ్ళంతా వచ్చి ఓటు వేయాలని కోరుకుంటున్నాను. విడదల రజని విడుదల అయిపోద్ది.
విడదల రజని విడుదలైపోద్ది ఇక్కడి నుంచి, పార్టీలో ఉండదు. అసలు గల్లంత అయిపోద్ది ఆవిడకి, ఏమీ దొక్కదు ఆమెకి. అసలు madhavi latha మామూలు మాధవి మామూలుగా కాదండి, బాగా విన్ అవుతుంది. మేము ఇంటింటికి తిరుగుతున్నామండి, చాలా బాగుందండి. అసలు ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని మెచ్చుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళగానే మేము మీకే ఓటేస్తాం, మీకే ఓటేస్తాం అని చెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు మళ్ళీ రావాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ప్రజలైతే కాంక్షిస్తున్నారు. ఈ క్రమంలో ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ పసుపు పండుగ ప్రజాగళ కార్యక్రమం మేము తరలి వచ్చామని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గల్లా మాధవికి మేము అండగా నిలబడి ఆమెను గెలిపించుకుంటామని ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా మాణిక్యతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.